పెద్దపల్లి పట్టణం కమాన్ వాడకు చెందిన కుక్క అశోక్పై తాను దాడి చేసినట్లు చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని అదే ప్రాంతానికి చెందిన కుక్క విక్రమ్ అన్నారు. పెద్దపల్లిలో శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ తాతల కాలం నుండి వారసత్వంగా వచ్చిన భూమిలో మాకు రావాల్సిన వాటాలపై అనేకసార్లు పంచాయతీలు జరిగాయని పేర్కొన్నారు. పెద్దపల్లి కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా విలువైన భూమిలో పద్దెనిమిది మంది వాటాదారులుంటే కేవలం ముగ్గురికి చెక్కుల ఇచ్చాడని తెలిపారు. చెక్కులు చెల్లకపోవడంతో డబ్బుల విషయానికి అడిగినందుకు అశోక్ అతని సోదరుడు రాంచందర్ నాపై గొడవకు దిగారని తెలిపాడు. అశోక్ సోదరులతో తమకు ప్రాణహాని ఉందని వారిపై చర్యలు తీసుకుని మమ్మల్ని రక్షించాలని వేడుకున్నాడు. ఈ సమావేశంలో కుక్క మల్లేష్, రవి, కుక్క శంకర్, కుక్క నాగేందర్, కుక్క కమల, కుక్క సునీత, కుక్క అనసూర్య, కుక్క స్వప్న పాల్గొన్నారు.
నా పేరు కుక్క విక్రమ్ సన్ ఆఫ్ లక్ష్మణ్. నేను కమాన్వాడ పెద్దపల్లి నివాసిని. మాకు మరియు మా పద్దెనిమిది కుటుంబీకులకు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఒక ఆరు గుంటల భూమి ఉన్నది. అది మా తాత ముత్తాత నుంచి వస్తున్న భూమి. దానిని మేము ఒక్కల పేరు మీద చేసి, కుక్క లక్ష్మణ్ అనే వ్యక్తి మీద చేసి, అతని నుంచి వెళ్ళి కుక్క విక్రమ్ అతని పేరు మీద చేసి, మా నుంచి బండారి రవీందర్ అనే వ్యక్తికి నలభై లక్షలకు అమ్మడానికి మేము మాట్లాడుకోగా, కుక్క అశోక్ సన్ ఆఫ్ రామయ్య అనే వ్యక్తి మధ్యలో వచ్చి వేరే వాళ్లకు డబ్బులు ఎందుకు ఇవ్వడం, ఆ డబ్బులే నేనిస్తా, వాళ్ళు ఎందుకు అనుభవించడం అని చెప్పేసి మా దగ్గర నుంచి వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి నలభై లక్షలకు మేము బండారు రవీందర్ దగ్గర సొమ్ము చేసుకోగా ఏడు లక్షలు మాకు ముట్టినవి, మిగతా పైసలు నేనే ఇస్తా అని అశోక్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా రెండు వేల పంతొమ్మిది నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు దాకా కొన్ని రిజిస్ట్రేషన్లు తర్జుమా చేసుకుంటా అతని పేరు నుంచి వేరే వాళ్ళకు మరియు వేరే వాళ్ళకు చేసుకుంటా మళ్ళీ చివరిగా రెండు వేల ఇరవై నాలుగులో వేరే వాళ్ళకు అమ్మడం జరిగింది. అమ్మిన భూమి విలువ రెండు వేల ఇరవై నాలుగులో మూడు కోట్లకు చేరుకున్నది. మేమందరం కలిసి తీసుకుందాం అని అప్పుడు మాట్లాడుకున్నటువంటి మాట అతన్ని గుర్తు చేసి మేము డబ్బులు అడగగా మేము అందరి తరఫున నేను బాధ్యత తీసుకొని అడిగితే మొన్న నాపై దాడి చేసిండంటూ అతను అక్రమ కేసులు నాపై పెట్టినాడు. కానీ ఇది పూర్తి అసత్యము. ఇప్పుడు దాని విలువ నాలుగు మూడు కోట్లు దాటిందని, మాకు ఎవరికి డబ్బులు అందద్దని అతను చేస్తున్నటువంటి అసత్య ప్రచారం, పూర్తి అసత్య ప్రచారం. దీనిని పూర్తి స్థాయిలో అధికారులు పట్టించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. మాకు తగిన న్యాయం చేయగలరని మేము వేడుకుంటున్నాం.
అంతే.
గతంలో రెండు వేల ఇరవై నాలుగులో చాలా పంచాయతీలు జరిగినాయి. పెద్ద మనుషుల మధ్య మాకు ఈ తగాదా వాళ్ళే కావాల్సుకొని రద్దు చేశారు. కాబట్టి ఇతను మా మీద చాలా రకాలుగా ప్రమాదాలు సృష్టించే అవకాశం ఉన్నది. కావున నాకు కానీ, నా భార్య బిడ్డలకు, నా భార్యకు, మా పద్దెనిమిది మందికి కానీ ఎటువంటి ప్రాణహాని జరిగినా పూర్తి బాధ్యత కుక్క అశోక్దే. ఇది నేను అందరి ముందు, మీడియా ముందు అందరికీ తెలియజేస్తున్నాను.